సో చాలా రోజుల తర్వాత అయితే మేము మీ ముందు వచ్చేసినాం అనమాట, మళ్ళీ ఎంటర్టైన్మెంట్ చేయడానికి మా ఫ్యామిలీస్ తోని.
సో ఫుల్ ఆఫ్ ఎనర్జీతో ఒక మంచి మంచి బ్యాంగ్ ఇవ్వడానికి మేము మా ఫ్యామిలీస్తో వచ్చినాం అనమాట. కొంతమందికి అయితే చదువుకొని అని కూడా చిన్న ఏజ్లోనే చదువులు ఆపేసి పెళ్లి చేయడం అట్లా ఇట్లా ఉంటాయి. కానీ మా ఇంట్లో అట్లా కాదు, మేము మస్తు గ్రేట్ఫుల్ ఫీల్ అవుతున్నాం. మా ఇద్దరు పేరెంట్స్ అయినా మదర్ ఫాదర్ ఇద్దరు మాకు ఫుల్ సపోర్ట్.
అవును, మీ గొంతులు వినక చాలా రోజులు అవుతుంది, సైలెంట్ ఉంది, సౌండ్ పొల్యూషన్ పోయింది అంటుర్రు గొంతుల వల్ల.
మా కొట్లాటలు మా గొంతులు.
అన్న వాళ్ళ ఛానల్ ఏమంటారు, అందులో కనిపించకుండా వచ్చి కొత్త ఛానల్ ఓపెన్ చేసుకొని వాళ్ళకి మాకేమైనా క్లాసెస్
సో మీరు కూడా దయచేసి ప్లీజ్ హంబుల్ రిక్వెస్ట్, మంచిగా అర్థం చేసుకొని పాజిటివ్గానే ఉండి మాకు మంచిగా సపోర్ట్ చేయండి.
సపోర్ట్ చేయండి.
హలో అందరికి.
హలో హాయ్ అందరికీ, welcome to Hanti's channel.
ఆగుండ్రి, మీరు ఎందుకనే తొందర ఇది.
So welcome back to Harika Spandana family.
So welcome back to Harika Spandana families.
So చాలా రోజుల తర్వాత అయితే మేము మీ ముందు వచ్చేసినాం అనమాట, మళ్ళీ ఎంటర్టైన్మెంట్ చేయడానికి మా ఫ్యామిలీస్ తోని.
సో ఫుల్ ఆఫ్ ఎనర్జీతో ఒక మంచి మంచి బ్యాంగ్ ఇవ్వడానికి మేము మా ఫ్యామిలీస్తో వచ్చినాం అనమాట. మంచి కంటెంట్స్తో మేము ముంగటికి వద్దామని అనుకుంటున్నాం. సో మీరు కూడా కంపల్సరీ సపోర్ట్ చేయాలి, చేస్తారన్న హోప్తోనే మేము ఛానల్ పెట్టుకున్నాం.
సో మెయిన్ ఏంటంటే ఇది మా కొత్త ఛానల్ అనమాట. సో మీరు అందరూ సపోర్ట్ చేసి మా ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ముందు ఎట్లయితే సపోర్ట్ చేసిరో ఇప్పుడు కూడా అట్లనే మాకు అదే సపోర్ట్ వస్తుంది అని అయితే అనుకుంటున్నాం. సో అందుకే ఫ్యామిలీస్ తో అయితే చేసినాం ఎంటర్టైన్మెంట్ చేయడానికి.
సో మా బ్యూటిఫుల్ లేడీస్ మాకు ఎట్లా సపోర్ట్ చేస్తుండ్రో మీరందరూ కూడా మమ్మల్ని అట్లనే ఎంకరేజ్ చేయండి,
మీరు కూడా వీళ్ళకి సపోర్టింగ్ చేసి వీళ్ళని ఎంకరేజ్ చేసి వీళ్ళని ఇది చేయండి. కామెంట్స్లో వీళ్ళకి ఎలాంటి మీకు వీడియోస్ కావాలో కామెంట్ చేయండి.
ఓకేనా? సో ఇంకెందుకు లేట్, మంచి మంచి కంటెంట్లతో మేము ముంగటికి వస్తాం.
మంచి మంచి కంటెంట్ మేము ముంగటికి వస్తుంది.
ఇంకా మళ్ళీ చెప్తారా?
ఇంకొకటి ఏంటంటే ఫస్ట్ టైం అనమాట స్పందన వాళ్ళ మమ్మీ కెమెరా ముందు రావడం. ఎందుకంటే ఎప్పుడు పిలిచినా రాదు.
ఫస్ట్
ఆ ఏమంటారు, ఇప్పుడు కూడా కొంచెం ఏంటంటే ఏదో సపోర్ట్ చేయాలి నా పిల్లలకి అన్నట్టు ముందడుగేసి వచ్చిందనమాట.
కొంచెం నర్వస్ ఫీల్ అవుతుంది మాట్లాడనీకి. చలో అయ్యా, మీరిద్దరు కలిసి మీ పిల్లల గురించి ఒక్కొక్క మంచి ముచ్చట్లు చెప్పుండ్రియా. ఒక మాట చెప్పు ఇప్పుడు స్పీచ్.
చెప్పురి.
వాళ్ళు మీ ముందు ఎట్లా సపోర్ట్ చేశారో ముందు మళ్ళీ ఇప్పుడు కూడా
ఆహా, మేము అట్లా చెప్పమనిలే, ఈమె గురించి చెప్పు.
ఈమె కొంచెం స్పందన ఎన్ని రో ఏమని చెప్పాలి? Harika స్పందన మళ్ళీ మంచిగా మ్, మీరు కూడా సపోర్ట్ చేయండి.
సపోర్ట్.
మళ్ళీ మ్, మేము సపోర్ట్ చేస్తున్నట్టు మీరు కూడా జర మళ్ళీ ఎదిగేటట్టు సపోర్ట్ చేస్తే అందరికీ thank you, బాగుంటుంది.
మరి మమ్మీ మాట్లాడడానికి
న్యూస్ రిపోర్టర్ లాగా తడబడుకుంటే చెప్తుంది అనమాట. ఆంటీ మీ మీరు ఇప్పుడు వచ్చి ఒక రెండు ముచ్చట్లు చెప్పండి ఆంటీ.
స్టార్టింగ్ స్టార్టింగ్ కాదు అట్లనే ఉంటుంది. వీళ్ళు చాలా కష్టపడుతున్నారు. వీళ్ళకి మీరు బాగా సపోర్టింగ్ చేసి వీళ్ళకి కొంచెం ఎంకరేజ్ చేయండి. మా సపోర్ట్ ఎట్లాగో వీళ్ళకి ఉంటుంది, ప్లస్ మీ సపోర్టింగ్ కూడా వీళ్ళకి కావాలి. మీ సపోర్ట్ ఉంటేనే వాళ్ళు కొంచెం ఎంకరేజ్, వాళ్ళు చాలా ఇంకా ఉంటుంది. ఎలాంటి వీడియోస్ వీళ్ళతో వీళ్ళ ద్వారా మీరు కోరుకుంటున్నారు అది కామెంట్ చేయండి. అలాంటి వీడియోస్ వీళ్ళు చేస్తారు.
ఇంకొకటి ఏంటంటే ఏమంటారు, అన్న వాళ్ళ ఛానల్ ఏమంటారు, అన్న కనిపించకుండా వచ్చి కొత్త ఛానల్ ఓపెన్ చేసుకొని వాళ్ళకి మాకేమైనా క్లాసెస్ వచ్చిందని అనుకోగలరు. అట్లా ఏం లేదు, మేము అందరం కలిసే ఉన్నాము, ఎప్పటికైనా కలిసే ఉంటాము, అట్లేం మాకేం గొడవలు ఏం
మేము అందరం కలిసే ఉన్నాము, అందరితో మంచిగా ఉన్నాము.
అన్న కూడా సపోర్ట్ చేస్తారు ఈ వీడియోస్కి.
లేదు.
మేము వీళ్ళు ఆ వీడియోస్కి వెళ్తారు, ఇక్కడ చేసుకుంటారు.
ఏదో ఇది మా పేరెంట్స్ ఏదో అందరం ఫ్యామిలీ ఛానల్ చేద్దామన్నట్టు ఏదో జస్ట్ ఎంటర్టైన్మెంట్ కోసం అన్నట్టు మేము ముంగటికి వచ్చినాం అనమాట. ఎవరితో ఏ క్లాసెస్ లేవు, మీరు ఏం నెగిటివ్ అనుకోకండి. చాలా మంది గర్ల్స్ కి ఇంట్లో ఇప్పుడు మా పేరెంట్స్ ఎట్లా సపోర్ట్ చేస్తుండ్రో అట్లా సపోర్ట్ చేయరు. చాలా మంది టాలెంట్ ని తొక్కేసుకొని వాళ్ళ ఇంట్లోనే ఉండిపోతారు. కొంతమందికి అయితే చదువుకొని కూడా చిన్న ఏజ్లోనే చదువులు ఆపేసి పెళ్లి చేయడం అట్లా ఇట్లా ఉంటాయి. కానీ మా ఇంట్లో అట్లా కాదు, మేము మస్తు గ్రేట్ఫుల్ ఫీల్ అవుతున్నాం. మా ఇద్దరు పేరెంట్స్ అయినా మదర్ ఫాదర్ ఇద్దరు మాకు ఫుల్ సపోర్ట్.
అవును,
నువ్వుంటేనే నేను, నువ్వంటే నేను అను.
ఏ కంటెంట్ అయినా సరే ఏది చేసినా కూడా అరే వీళ్ళు చేయగలుగుతారు అని పుష్ చేస్తారు.
ఏమంటారు
కానీ వద్దు మీరు ఇట్లా ఎందుకు చేస్తుండ్రు,
కామెంట్స్ కూడా ఎన్ని మీరు పెట్టినా కూడా బ్యాడ్ కామెంట్స్ ఫ్యామిలీకి కూడా పెడతారు, మాకే కాకుండా. సో ఇప్పటి వరకు ఎప్పుడు అట్లా బాధగా ఫీల్ కాలే, మాకే చెప్తా ఉంటారు, ధైర్యం తెస్తా ఉంటారు.
అవన్నీ
సో
పబ్లిక్ మాటలు అంటారుంటారు
పట్టించుకోదని మేమే కామెంట్స్ పట్టించుకోదని
మాకంటే అంటారు
పట్టించుకోవద్దు అని.
చెప్తాం మేము.
కదా, మనకంటే మన పక్క వాళ్ళకే ఎక్కువ ఉంటుంది. మా ఫ్యామిలీకి ఏం ప్రాబ్లం లేకపోయినా పక్క వాళ్ళు వచ్చి ఎన్ని చెప్పినా కూడా ఇప్పటి వరకు వినకుండా మమ్మల్ని పుష్ చేసి చూడు, వాళ్ళకి ఫస్ట్ thank thanks చెప్పుకోవాలి మేము అనమాట.
ఎప్పుడు మమ్మల్ని ఇది చెయ్యకండి అని ఎప్పుడు అనలే. ఇప్పుడు కూడా ఈ ఛానల్ పెట్టుకోమని ఇద్దరు మా ఇద్దరు మమ్మీలే మమ్మల్ని పుష్ చేసి ఇప్పుడు ఈ ఛానల్ పెట్టుకొని రన్ చేయండి అని వీళ్ళే.
మెయిన్ మేము పెట్టుకోవడానికి రీజన్ కూడా వీళ్ళిద్దరే. ఎందుకంటే మాకంత ఏమంటారు ఏ లైట్ అన్నట్టు ఉన్నాము, కానీ వీలే లేదు మీరు
అంత ధైర్యం లేదు ఛానల్ మనకి ఇప్పుడు ఎందుకు తీ అన్నట్టు లైట్ అనుకుంటుండే.
ఫోర్స్ చేసి
చేయగలుగుతారు చెయ్యండి అని చెప్పి ముందు పుష్ చేస్తే మేము మళ్ళీ ఒక డెసిషన్ తీసుకొని ఈరోజు ఛానల్ ఓపెన్ చేసి మీ ముందు మళ్ళీ ఎంటర్టైన్మెంట్ చేయడానికి మళ్ళీ వచ్చేసినాం అనమాట.
సో దీంట్లో మొత్తం మన ఫ్యామిలీ వ్లాగ్స్ వస్తాయి అనమాట, ఇంట్లో ఎంటర్టైన్మెంట్ వస్తాయి, డీసెంట్ కంటెంట్తో వస్తాం మేము ముంగటికి. సో మీరు కూడా దయచేసి ప్లీజ్ హంబుల్ రిక్వెస్ట్, మంచిగా అర్థం చేసుకొని పాజిటివ్గానే ఉండి మాకు మంచిగా సపోర్ట్ చేయండి.
సపోర్ట్ చేయండి,
అండ్ కంటెంట్స్ ఐడియాస్ కూడా ఇవ్వండి, మేము కొత్త కొత్త వీడియోస్తో మేము ముంగటికి వస్తాం. అండ్ మా ఇద్దరు మమ్మీలు కూడా ఇప్పుడు నుంచి వీడియోలలో వస్తారు. ఇక మాకంటే ఎక్కువ ఎనర్జీ వీళ్ళే చూపిస్తున్నారు ఈ వీడియోకి అయితే,
ఎలాంటి వీడియోస్ కావాలో మమ్మీ వాళ్ళతోటి అది కూడా చేస్తాం మేము.
అవి కూడా వేస్తారు. ఇక ఆంటీ హైపర్ యాక్టివ్ ఉంది, ఫుల్ జోష్ ఉంది అలా వీడియోలో. ఇంకేం లేదు, ఇది ఒక్కటే. మేము అందరితో కలిసి ఉన్నాం, హ్యాపీగా ఉన్నాం, మంచిగానే ఉన్నాం. మీరు కూడా అట్లనే మంచిగా మాతో కలిసిమెలిసి ఉండి సపోర్ట్ చేయండి.
మాకు కూడా అట్లా సపోర్ట్ చేయండి. అందరికి ఎట్లా చేస్తారో మాకు కూడా అట్లనే చేస్తారు. సో
చేస్తారు మనోళ్ళే కాబట్టి చేస్తారని ఫుల్ నమ్మకం ఉంది కాబట్టి ఛానల్ పెట్టుకొని ఒక అడుగు ముందుకేసినాం.
మమ్మల్ని ఎంతమంది మిస్ అయితే కామెంట్ చేయండి, ఎందుకంటే చాలా మంది అందులో పెడతా ఉన్నారు కదా ఆ ఛానల్స్ లో, మీ గొంతులు వినక చాలా రోజులు అవుతుంది, సైలెంట్ ఉంది, సౌండ్ పొల్యూషన్ పోయింది అంటుర్రు గొంతుల వల్ల.
మా కొట్లాటలు, మా గొంతులు
నిజంగానే సైలెంట్
ఇన్ని రోజుల నుంచి లొల్లి పోయింది కదా, ఇప్పుడు మళ్ళీ లొల్లితో మేము ముంగటికి కంబ్యాక్ ఇస్తున్నాం అనమాట.
మంచి వీడియోస్ మళ్ళీ వస్తాము, మళ్ళీ ముందుకు వస్తాము. ఇది దీనికి మంచి సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్
సబ్స్క్రైబ్
సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ అని ఒకసారి.
చేయండి. ఓకే, సబ్స్క్రైబ్ చేయండి.
సో
ఓకే.
సో
స్టార్టింగ్ నాకు పలకనికి రావన్నమాట పదాలు అసలు, ఇప్పుడు ఇప్పుడు నేర్చుకుంటున్నా పలకనికి.
ఇంట్రోవర్ట్ అంటారు కదా, అట్లాంటి టైప్ మా మమ్మీ సైలెంట్ అనమాట. అసలు లేడ కూడా ఎక్కువ మాట్లాడది, కానీ ఇప్పటి నుంచి వీడియోలలో మాట్లాడతా అని.
మా అమ్మ అయితే ఎప్పుడు యాక్టివ్ ఉంటుంది నాకంటే, నేనన్నా సైలెంట్ ఉంటాను. ఆపు మమ్మీ నాకు ఛాన్స్ ఈ మాట్లాడడానికి నేను అడుక్కోవాల్సి వస్తుంది అనమాట.
Twenty four hours
ఏమంటే నాకంటే ఎక్కువ యాక్టివ్ ఉండి మాట్లాడేస్తుంది.
అంతే ఇక ఆపోజిట్, ఒక Friendship లో ఆపోజిట్ ఉంటారేమో అట్లాగా.
twenty four hours.
అట్లా మా మమ్మీ సైలెంట్, నేను నువ్వు పుష్ చేయాలి మమ్మీ మాట్లాడు. ఇప్పుడు ఈ వీడియో కూడా రానంటే బతిమలాడి పుష్ చేసి ఇప్పటి నుంచి కంటెంట్లు మనం నడవాల ఫ్యామిలీతో గుంజినాం
మా మమ్మీ నేను నేను చేయకపోయినా నేను చేసుకుంటా, నువ్వు లేకపోయినా సరే అన్నట్టు.
చేసుకుంటా. ఈమె ఈమె ఎక్కువ సైలెంట్, ఈమె కూడా అంత ఇంట్రెస్ట్ చూపేది, అంత స్పందన మన ఇద్దరం చేసుకుందాం అంటే నన్ను కూడా గుంజుకుంటుందా అంటే.
వీళ్ళిద్దరు ఎక్కువ నేను ఏమంటే ఇంకా నన్ను తిడుతుంది అనమాట. ఇగో వీళ్ళిద్దరు ఎక్కువ నాకు ఇప్పుడు చేద్దాం పదా అని చెప్పి ముందు స్టెప్ వేయించినారనమాట.
సో మేమిద్దరం ఎంత మంచి ఫ్రెండ్స్ అయ్యి ఇట్లా ఒక స్టెప్ ముంగట తీసుకున్నామో, మీరు మా బాండ్ కూడా అర్థం చేసుకోండి. మా ఇద్దరు కాంబోతో వీడియోస్ వస్తాయి.
అసలు మేము మెయిన్ థింగ్ ఏంటంటే మేము ఇద్దరం ఇంత క్లోజ్ అవుతామని అయితే ఎప్పుడు అనుకోలేదన్నమాట.
ఎప్పుడు అనుకోలే,
With you forever friend, forever friend, I'm always with you.
కొన్ని సిచ్యువేషన్స్ వల్ల మధ్యలో ఇద్దరం మాట్లాడుకోలేదు, ఎందుకంటే ఇంకా అయితే ఉంటాయి కదా, ఏమంటారు ఒక టీంలో ఇద్దరు లేడీస్ ఉన్నప్పుడు అవి కామన్.
కానీ ఇప్పుడు మా
కానీ ఇప్పుడు మళ్ళీ ఎవరు ఎన్ని చెప్పినా ఏం చెప్పినా ఇద్దరం పట్టించుకోకుండా
ఇప్పుడు ఒకళ్ళు వచ్చి మా ముంగ మా మీద ఏదైనా ఎక్కించిన ఏదైనా గొడవ చేసినా ఆ ఫోన్ లైట్ అని దులుపుకొని మళ్ళీ మాదేమో పోతాం అనమాట.
మాట్లాడుకుంటున్నాం అనమాట.
కానీ ఇక అట్లా క్లోజ్ అయిపోయినా కొన్ని బాండ్స్ అంతే, స్టార్టింగ్ గొడవలతో స్టార్ట్ అయినా తర్వాత మంచి హ్యాపీ మూమెంట్స్తో ఉంటాయి అనమాట.
హ్యాపీ మూమెంట్స్తో ఉంటుంది అంటారు చూడు, అట్లా ఉన్నాం అనమాట.
సో ఇది మా ఫ్యామిలీ, ఇది మా కంటెంట్స్. రేపు నుంచి మీరు కంపల్సరీ సపోర్ట్ చేయండి, చేస్తారు కూడా. చలో do support.
Okay, bye. రేపు వస్తుంది, మేము ఏంటో చూపిస్తాము. <laughs>